ఆషాఢ మాసం వచ్చిందోయ్ కరీంనగర్ లో మహిళల కోలాహలం. కరీంనగర్ పట్టణంలోని కార్ఖానా గడ్డకు చెందిన పద్మజ ఆధ్వర్యంలో ప్రారంభమయ్యే ఆషాఢ మాసం సందర్భంగా మహిళలంతా కలిసి గోరింటాకు పెట్టుకుని సందడి చేశారు. ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి అని ఆయుర్వేదం చెబుతుంది. ఈ నెలలో అమ్మలగన్న అమ్మ జగజ్జననికి బోనాలు తీస్తారు. ఈ ఆషాఢ మాసంలో తొలకరి వర్షాలు పడి రైతులంతా ఆనందంగా ఉంటారు. ఈ ఆషాఢ మాసంలోనే తెలంగాణకు సంబంధించి ఎన్నో పండుగలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా పద్మజ మాట్లాడుతూ మహిళలంతా కలిసి గోరింటాకు పెట్టుకుని వారి ఆనందాన్ని వ్యక్తం చేశారని తెలిపారు. ఆషాఢ మాసం సందర్భంగా అంగన్వాడీ సెంటర్లో మహిళలు అందరితో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆర్పీలు, కార్యక్రమం నిర్వహణకర్త పద్మజ, డివిజన్ మహిళలు పాల్గొన్నారు.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరిం.